కూకట్పల్లిలో నాలుగు రోజుల క్రితం ఇంట్లో తల్లిదండ్రులు లేని సమయంలో సహస్ర అనే బాలిక దారుణ హత్యకు గురైంది. ఈ కేసులో హంతకులెవరో తెలియక పోలీసులు తలలు పట్టుకున్నారు. తల్లిదండ్రులు సహా కుటుంబీకులను విచారించిన ఎలాంటి ఆధారాలు దొరకపోవడంతో కేసును ఛేదించడం కష్టంగా మారింది. చివరికి సహస్ర తండ్రి కృష్ణపై అనుమానం రాగా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఆయనకు చంపాల్సిన పనేంటని కుటుంబ సభ్యులు ఫైర్ అయ్యారు. తాజాగా ఈ కేసు మిస్టరీ వీడింది. సహస్రను చంపింది టెన్త్ క్లాస్ చదివే బాలుడని పోలీసులు తేల్చారు. స్థానికులు చెప్పిన వివరాల ఆధారంగా సహస్రను చంపింది ఆ బాలుడేనని పోలీసులు చెప్తున్నారు. బాలుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేయగా పొంతన లేని సమాధానాలు చెప్పడం వారి అనుమానం బలపడింది. ఇంట్లో దొంగతనానికి వచ్చిన పదో తరగతి బాలుడు సహస్ర గొంతు కోసి పరారైనట్లు తెలుస్తుంది. సహస్రపై కూర్చొని గొంతు నులిమి ఆపై బ్రతికి ఉందేమోనన్న అనుమానంతో కత్తితో గొంతు కోసినట్లు తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సహస్ర బ్రతికి ఉండకూడదని విచ్చలవిడిగా కత్తితో పొడిచినట్లు సమాచారం. దొంగతనం కోసం ఇంట్లోకి వెళ్లే ముందు ఎవరైనా అడ్డొస్తే ఏం చేయాలన్న దానిపై ఒక పేపర్ పై రాసుకొని దానిని అమలు చేశారని పోలీసులు పేర్కొన్నారు. ఇంటిలో నుంచి ఎనభై వేల రూపాయలు తీసుకొని పరారవుతుండగా సహస్ర అడ్డుకోవడంతోనే ఈ ఘాతుకానికి పాల్పడినట్లు వెల్లడించారు. నిందితుడు సహస్ర ఇంటి పక్కన ఉన్న భవనంలోనే ఉంటాడని తెలిపారు. సహస్ర హత్య వెనుక దొంగతనమే కారణమా లేక మరేదైనా కారణం ఉందా అనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. ప్రస్తుతం బాలుడు పోలీసుల అదుపులోనే ఉన్నాడు.